అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచేష్టాయాం సృజనిగలితుం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ புதவை ஆண்டாளரங்கற்கு பன்னு తిరుప్పావై పది இன்னிசையால் பாடிக் கொடுத்தால் மாலை பூமாலை சூடி கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்து சுடற்கடையே தோல்பாவை பாடி அருளுவல் பலவளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்ன விதி மாற்றும் நாங்கள் வண்ணமே நல். భగవద్బంధులారా, ఈరోజు మనం తిరుప్పావైలోని 17వ పాసురం ఆండాల్ తిరువడిగళే శరణం. அம்பரமே தண்ணீரே சோரே அரும் செய்யும் எம்பரமான் நந்தகோபாலாய செந்திராய் கொம்பரனாருக்கெல்லாம் குசந்தே குலவிளக்கு எம்பரமாட் அசோதாய் அரூராய் அம்பரமூடறுத்து ஓங்கு கடந்து உம்பர் கோமானே உறங்காஜந்திராய் செம்பர்க்கஜலுடு செல்வா பலதேவா உம்பையும் உனையும் உறங்கேலோரெంబావాయ్. యశో బ్రహ్మ అనే ఉపనిషత్తు గోపికల గురువైన నందగోపుడి దగ్గర చేరుకున్నారు. నిరంతరం ఆనందాన్ని అనుభవించేవాడు భగవదానుమానత అనుభవాన్ని తాను అనుభవించి తనకు ఆ అనుభవాన్ని ప్రసాదించిన శబ్దాన్ని అన్ని విధాలుగా రక్షించేవాడు నందగోపుడు. అందుకే ముందుగా ఆయన లేపుతూ స్తోత్రం చేస్తున్నారు. ఆ నందగోపుడు వస్త్రం కావాలని కోరుకున్న వాళ్ళకి వస్త్రమును, చల్లటి నీరు కావాలన్న వారికి చల్లని నీరు, అన్నం కావాలన్న వాడికి అన్నం ఇస్తాడట. అలా చేయటమే తన కర్తవ్యమని ధర్మమని భావించి మరీ ఇస్తాడట. వస్త్రం అంటే భగవానుడు నివసించే చోటు చెప్పి ఆయన్నే ఇస్తాడు. నీరు ప్రాణాధారం, పోషకం కూడా. అంటే భగవంతుడే నన్ను రక్షించే పోషించేవాడు అనే ఆలోచనను మనసులో కలిగిస్తాడు. ఇదే నీళ్లు ఇవ్వటం అంటే. ఇక అన్నం ఇవ్వటం అంటే అన్నమే పరబ్రహ్మం, అన్నం పెట్టడం. తనకు భగవానుడు ఇచ్చిన దాన్ని ఇతరులకు అందించకపోతే తన జన్మ వ్యర్థమని భావించేవాడే నిజమైన గురువు. అటువంటి ఆచార్యుడు నందగోపాలుడు. అందుకని గోపికలు నందగోపాలను నిద్రలేపుతున్నారు. ఆ గురువు మంత్రాన్ని ప్రసాదించేవాడు, ఆ మంత్రమే యశోద. ఆ యశోద ఒకవైపు నందుడు, మరొక వైపు కృష్ణుడు. అంటే ఒకవైపు జీవుడు, మరొక వైపు భగవంతుడు, మధ్యలో ఉంటుంది లక్ష్మి. మంత్రమే లక్ష్మీ స్థానం. మంత్రమే ఆచార్యుడికి భగవాను మధ్యలో ఉంటుంది. ఆచార్యుడు భగవంతుని ప్రసాదించాలన్నా భగవానుడు భక్తుని అనుగ్రహించాలన్నా మంత్రం ద్వారానే జరగాలి. కనుక మంత్రస్వరూపం యశోద.
రెండో పడకపై ఉన్నది. యశః అంటే కీర్తి, యశః అనే పేరు పరబ్రహ్మ అనుకున్నది. ఉపనిషత్తుల్లో యశః పరమాత్మను దా ఇచ్చినది, అందుకనే యశోద. కనుక గోపికలు ఆమెను లేపుతున్నారు. ఆ మంత్రమే నారాయణ మంత్రం. నారాయణ అనే పదానికి ప్రపంచమంతా తాను వ్యాపించినవాడు, ప్రపంచమంతా తన యందున్నవాడని అర్థం. ఇది తెలిసినప్పుడు లోకంలో ఏ వస్తువు చూసినా, ఏ వ్యక్తిని చూసినా అంతా భగవంతునిగా కనిపిస్తుంది. అందుకని ఆమెని నిద్రలేపుతున్నారు. కాలికి కడియం ధరించిన వాడు నిద్రలే అన్నారు గోపికలు. అంటే చేస్తుందంతా భగవంతుని కొంత కొరకే అనే భావంతో తన శరీరం నందు భగవంతునికి సమర్పించిన బలరాముని నిద్రలేపుతున్నారు గోపికలు. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భాం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకిం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.